ఈరోజు మాత్రం వచ్చే వాళ్ళకి ఇండియన్ ఫుడ్ తినిపించాల్సిందే. అయితే జాను ఎలాగో వంట బాగా చేస్తుంది కాబట్టి తనతోనే ఇండియన్ ఫుడ్ వంటకాలు ప్రిపేర్ చేపిద్దాం. అవునండి, జానో జానో అని పిలవగానే ఏంటక్క పిలిచావు? నువ్వు ఎంతో బాగా చేస్తావు కదా జానో, కాబట్టి మీ బావ నీ చేత ఇండియన్ ఫుడ్ వండించాలని అనుకుంటున్నారు. మన కంపెనీ తరపున కొందరు కంపెనీ సార్స్ వస్తున్నారు కాబట్టి మన ఫుడ్ వాళ్ళకు పెట్టాలని మేమందరం అనుకున్నాం. అయ్యో అయినా నువ్వు బాగా చేస్తావు కదక్క, నాదేముంది, నువ్వు బాగా చేస్తావు జాను. అవును జాను, అందుకే నువ్వే చేయాలని అంటున్నాను, చెయ్యి జాను అని వివేక్ కూడా చెప్పగానే సరే అండి చేస్తాను అని విధంగా అనగానే ఫైల్ త్వరగా తీసుకుని రా వివేక్, చూస్తాను. ఓకే ఇప్పుడే తీసుకుని వస్తానన్నయ్య అని అంటూ వివేక్ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు ఇకపైన ఇప్పటి నుండి ప్లాన్ని అమలు చేస్తాను అని మనిషిలా మనసులో అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక ఈ ఫైలే కదా అన్నయ్య చెప్పింది, సేఫ్గానే ఉంది అని విధంగా అంటూ అన్నయ్య ఆ ఫైల్ని భద్రంగా దాచాను, సరే అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే అదే సమయానికి ఆ ఫైల్ని క్రింద పెట్టేసి వేరొక ఫైల్ని మనీష అక్కడ పెడుతుంది. ఇది సరిపోలేదు, ఇప్పుడు జానుకి వేస్తాను అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే మరోవైపు కంపెనీ సార్స్ రాగానే వెంటనే వివేక్ ప్లాన్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తావా వదిన, నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఎక్స్ప్లెనేషన్ చేయి వదిన అని విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటే ఇక అదే సమయానికి చెప్తాను, మిమ్మల్ని ఎలా వేరు చేయాలో నాకు బాగా తెలుసు అని అనుకుంటూ జాను దగ్గరికి వస్తుంది. ఏంటి మీ అక్కేమో అక్కడ వాళ్ళకి కంపెనీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది, ప్లాన్స్ గురించి, నువ్వేమో కిచెన్లో వంట చేస్తూ ఉన్నావా, నీకొక రూలు తనకొక రూలా? జాను జ్యూస్ తీసుకుని వస్తున్నావా? తీసుకుని వస్తున్నానక్క. అయినా నువ్వేంటి ఇలా పని మనిషివా? నువ్వేమన్నా జ్యూసెస్ ఇవ్వడానికి ఈ ఇంట్లో పనిదానివా, బానిసనా? మీ అక్కేమో గొప్పగా బ్రతుకుతుంది, నువ్వేమో ఏదో పనిదానిలా బ్రతుకుతున్నావు. ఇక నీ మొగుడు కూడా అంతే. ఏంటి నీ లెక్చర్లు అయిపోయాయా? అయినా మా అత్తయ్య గారితో ఇవన్నీ మాట్లాడుకో, నువ్వు నా దగ్గర కాదు అని అంటూ ఉంటే అది కాదు నీకోసమే చెప్తున్నాను జాను, మీ అక్క ఒకలా నువ్వు ఒకలా ఉన్నావని. ముందు జరుగుతావా మనీషా? అయ్యో ఎందుకు జరగడం, నేను కూడా ఇవ్వనా? అక్కర్లేదు నేను వెళ్ళి ఇస్తాను అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే మేడం నిజంగా మేడం ప్లాన్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, నేను అనుకున్న దానికంటే మించి ఉంది.
అని చెప్తూ ఉంటాడు. ఇక అందరికీ కూడా అలా జ్యూస్ని ఇవ్వబోతూ ఉండగా మనీష కావాలని జానుని నెట్టగానే జ్యూస్ అంతా కూడా అతని మీద పడిపోతుంది. అసలు ఏంటి జాను, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? క్లయింట్స్పై జ్యూస్ పడేస్తావా? త్వరగా వచ్చి తొడు అని ఈ విధంగా లక్ష్మి అనగానే వెంటనే జాను అక్కడి నుండి వెళ్తుంది. వివేక్ సార్, ఇలా డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్, ఏదో అనుకోకుండా జ్యూస్ తగిలింది. అయ్యో పర్లేదు వివేక్, ఆ ఫైల్ నివ్వు అని అనగానే వెంటనే ఫైల్ నివ్వగానే ఇక క్లయింట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైంది సార్, అలా ఉన్నారేంటి? అసలు మీరు ఏ ఫైల్ ఇచ్చారో? పిచ్చి గీతలు గీసుకునే బొమ్మల ఫైల్ని తీసుకొని వచ్చి ఇచ్చారేంటి? అసలు మీరు ఏమనుకుంటున్నారు? నేను మీకు ఎలా కనిపిస్తున్నాను? ఏంటి అలా ఎలా ఇస్తాం? ఒకసారి ఇవ్వండి సార్, నేను చూస్తాను అని అంటూ లక్ష్మి ఫైల్ని తీసుకోగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పిల్లలు గీసుకునే బొమ్మల ఫైల్ ఇక్కడికి ఎలా వచ్చింది అని అనుకుంటూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి వివేక్, అయినా ఫైల్ తెచ్చే ముందు నువ్వు చూసుకోవాలని తెలీదా? ఇలా అన్నెసెసరీగా ప్రవర్తించడం కరెక్ట్ కాదు కదా వివేక్. అది కాదు వదినా, ముందు త్వరగా వెళ్ళి అసలైన ఫైల్ తీసుకొనిరా. సారీ సార్, మమ్మల్ని క్షమించండి, కానీ మేము ప్రెజెంటేషన్ చేసింది ఈ ఫైల్ కాదు అని ఈ విధంగా చెప్పగానే, వద్దు మేడం, ఇక ఈ ప్రాజెక్ట్ మీతో చేయాలని అనుకోవట్లేదు, ఒకే ఒక్కసారి ఫైల్ చూడండి సార్, అలాగే మా ఆతిథ్యం తిని వెళ్ళండి అని ఈ విధంగా లక్ష్మి అంటూ ఉంటే, సరే త్వరగా తీసుకుని రండి ఆ ఫైల్ ఏంటో అని విధంగా చెప్పగానే వెంటనే వివేక్ త్వరగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. చూసావా ఎలా వివేక్ని ఎలా అంటున్నారో, తనేదో ఈ ఇంట్లో యజమాయిషి యజమానురాలు అయినట్టుగా. అదిగో చూసావా నీ భర్తని లక్ష్మి ఎలా మాట్లాడుతుందో, అంటే మీరు ఈ ఇంట్లో ఎంత చులకనగా ఉంటున్నారో మీరే మీకే అర్థమవుతుందో అర్థమవ్వట్లేదో నాకే అర్థం కావట్లేదు అని మనిషి అనగానే ఇక కోపంగా మండిపడిపోతూ జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వివేక్ గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇదిగో వదిన అని అనగానే వెంటనే లక్ష్మి ఫైల్ చూసి అప్పుడు సార్కి ఇవ్వగానే అప్పుడు ఇలా అంటూ ఉంటారు, నిజంగా వావ్, సారీ నేను అలా మాట్లాడినందుకు నన్ను క్షమించండి, కానీ అద్భుతంగా డిజైన్ చేశారు, మీతో కాంట్రాక్ట్ మేము ఓకే చేసుకుంటున్నాం, thank you sir, thank you so much అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతారు. చూసావా జాను, అంటే ఈ ఇంట్లో నీ భర్త స్థానం ఎలా ఉందో అర్థం చేసుకో. పనోడి బ్రతుకు స్థానం నీ భర్తది, ఇక నువ్వు ఒక బానిసలా బ్రతుకుతున్నావు. అంటే మీ అక్క మీ బావ ఇంట్లో ఎలా ఉంటున్నారు, వాళ్ళే పెత్తనంగా వ్యవహరిస్తున్నారు. నువ్వు ఈ ఇంటి కోడలైనా కూడా నీ కోడలి స్థానం ఎక్కడా కనిపించట్లేదు. పాపం వివేక్నైతే అందరి ముందు ఎలా అవమానించి మాట్లాడింది, పైగా నిన్ను క్లీన్ చేయమని చెప్పింది. అయినా నీకేం తక్కువ? ఈ ఇంటి చిన్న కోడలివి, నువ్వలా చేయాల్సిన అవసరం ఏముంది? నాకు ఇవన్నీ చూస్తుంటే నచ్చట్లేదు జాను అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ విని జాను మండిపడిపోతూ ఉంటుంది. ఈ ఆద్యం చాలనుకుంటా అని మనసులో అనుకుంటూ మనీష నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. మరోవైపు ఏంటి వివేక్ దేని గురించి ఆలోచిస్తున్నావు అంటే, వదిన పొద్దున్న జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నాను. ఎలాగో క్లయింట్ మాత్రం ఓకే చెప్పాడు కదా, కంగారు పడాల్సిన అవసరం లేదు. జాను త్వరగా పాలు తీసుకొని రా అని లక్ష్మి అనగానే అప్పుడు వెంటనే అదిగో చూసావా పాలు తీసుకొని రమ్మంటుంది, అంటే నీ స్థానం ఎలా ఉందో అర్థం చేసుకో అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఏం చేయాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ చూస్తూ ఉండిపోతుంది. వదిన ఇదంతా నా వల్లే కదా, జాను ఏమో అలా చేయటం, నేనేమో ఫైల్ని అలా వేరుగా తీసుకుని రావటం, అయినా ఏదో అనుకోకుండా జరిగింది. కానీ నువ్వు అలా చేయటం వల్ల ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అయ్యేది. లాస్ట్ మూమెంట్లో ఆయనతో మాట్లాడి ఆ కాంట్రాక్ట్ని ఓకే చేశాను. అయినా కంగారేం పడకు. అసలు జాను నాకు అర్థం కావట్లేదు, మీరు ఈ ఇంట్లో ఎందుకు బ్రతుకుతున్నారు? అయినా వాళ్ళే మొత్తనం పెత్తనం తీసుకుని చేస్తున్నారు, మిమ్మల్ని పనోల్లా భావిస్తున్నారు. ఇక మీ బ్రతుకులు ఏమవుతాయో ఏంటో చివరికి అర్థమే కావట్లేదు అని అంటూ ఉంటే ఇక వెంటనే మరుగుతున్న పాలను సింక్లో పారబోసి, ఏమైంది జానో తీసుకుని వస్తున్నావా, పాలు ఇరిగిపోయాయక్క అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే పాలు ఇరగకున్నా విరిగాయని చెప్తే ఓ నా ట్రాప్లో పడిందన్నమాట అని మనీష నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వివేక్ అన్నం తింటూ ఉంటే ఇక లక్ష్మి మిత్ర అక్కడి నుండి ఆఫీస్కి వెళ్తూ ఉంటే, ఏంటి వివేక్ ఇంకా తింటూ ఉన్నావా, త్వరగా రా అని అనగానే ఆ వస్తున్నాను వదిన అని అంటూ గబగబా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు చేయి కడుక్కొని. అదంతా చూసిన దేవయాని మండిపడిపోతూ ఉంటే జాను కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే మనీష వచ్చి ఏమైందంటే అలా ఉన్నారు, ఎవరికి ఏ సమాధానం చెప్పాలో అర్థం కాక నాకు నేనే కోపడుకుంటున్నాను మనీష, ఏం చేయాలి అసలు, నా కొడుకు నా కొడుకు ఒక పనివాడిలా అయిపోతున్నాడు, నాకదే బాధగా ఉంది. అవునంటీ వాళ్ళేమో అలా, నీ కొడుకేమో ఇలా, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందంటీ, మీ స్థానం ఏంటంటీ అని మనీష అంటూ ఉంటే ఇక జాను చాలా కోపంగా మండిపడిపోతూ చూస్తూ.